Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట గుంటూరుకి అయితే వచ్చేసాము. పద్మాలక్ష్మమ్మ టెంపుల్ అయితే ఉంది కదా, సో ఆ టెంపుల్ దగ్గర నుంచి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే HDB bank ఉంటుందండి. సో దాని పక్కనే ఉన్న Sri Sai Krishna కాంప్లెక్స్ అన్నమాట, చూడొచ్చు. సో ఈ కాంప్లెక్స్లోనే మీరు డైరెక్ట్ ఇలా అయితే వెళ్ళండి స్ట్రైట్. సో స్ట్రైట్ మీరు వెళ్తే ఇక్కడ లోపలికి మనకి థర్డ్ షటర్ అయితే వచ్చేస్తుంది. ఎగ్జాక్ట్గా మనకి థర్డ్ షట్టర్కి వెళ్తే మనకి మీకు ambica sarees అనే షాప్ అయితే ఉంటుందండి. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మీకు cut concepts 2 meters, 4 meters, so 3 meters single కట్లోని ఇలా మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా కూడా మీకు తక్కువ బడ్జెట్లోని మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. టైలర్స్కి కానీ సో ఆడపిల్లలు ఉండే వాళ్ళకి కూడా మంచి మంచి కలెక్షన్ అనమాట. మనం చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉన్నామండి, మీకు కూడా చెప్తూనే ఉన్నాను. మీకు కావాలంటే డైరెక్ట్ రండి, లేదు అనుకుంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంటుంది. సో వీడియో కాల్లో కూడా చూసి మీకు నచ్చిన అన్ని కొనుక్కోవచ్చు. బ్రాసో కలెక్షన్ కూడా తెచ్చారు, చాలామంది అడుగుతున్నారని. సో అందుకే ఈరోజు మీకు ఏంటంటే అంటే ఉంటాయి కలెక్షన్, కానీ తక్కువ బడ్జెట్ కాబట్టి ఫాస్ట్గా పిక్ చేసుకోండి. 3 మీటర్స్ ఉన్నాయి, 2 మీటర్స్ ఉన్నాయి. మీకు ఎందులో ఎలా కావాలి అన్నా కూడా వీడియో కాల్ చేసి పింగ్ చేసుకొని నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. హాయ్ అండి. సో ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన kothapeta ambica sarees వాళ్ళ షాప్ అయితే వచ్చేసాము. చూస్తున్నారా, ప్యూర్ డోలా ఉంటుంది, మ్యాష్మిలో మిక్స్డ్ కలెక్షన్ అనమాట. అయితే ఈ రోజు కలెక్షన్ నేను షేర్ చేసేది మీకు 2 కట్స్ వస్తాయి, అంటే 3 పీసెస్ వస్తాయి, 2 జాయింట్స్ వస్తుంది చీర అనేది. ఒక్కసారి అంటే మళ్ళీ బిట్స్ మీకు ఇదే, ఇది 1 బిట్, ఇది ఒక బిట్, నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగో ఇదొక బిట్, అండ్ ఇది బ్లౌజ్ బిట్. ఏది అనుకోండి ఓవరాల్ గా కలిపి మీకు ఇలాగా 3 బిట్స్ వస్తాయి, 2 జాయింట్స్ వస్తాయి.
3 3 వస్తుంది.
సో డ్రెస్సెస్ కి దానికి అయితే అల్టిమేట్ కలెక్షన్ అండి. నిజంగా రేట్ వింటే అవాక్ అవ్వాల్సిందే. కేవలం 100 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. మీరు విన్నది నిజమే, ఓన్లీ 100 రూపీస్ అంటే ఇందులో మీకు డోలా ఉంటుంది, మ్యాష్ మిలోన్స్, చాలా కలెక్షన్ అనమాట. ఇగో ఇట్లా బండిల్స్ బండిల్స్ అయితే కలెక్షన్ రెడీగా ఉంది, చాలా కలెక్షన్ అనమాట. సో ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉన్నది. ఇక్కడ మీరు బండిల్ కూడా చూసుకోవచ్చు, పెద్ద పెద్ద బండిల్స్ తీయలేమండి బండిల్ అయితే.
లేదు.
సో ఇగో ఇలా చూసేసండి, బండిల్ అనేది ఏదైనా సరే మీకు 100 రూపీస్కి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. అండ్ మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉందండి. ఇలాగే బండిల్సే కాదు, నేను మీకు క్లియర్గా కూడా చూపిస్తాను సారీస్ అనేది. కానీ ప్రతివి అయితే వేయలేము, కొన్ని కలెక్షన్ అయితే నేను మీకు ఓపెన్ చేసి అక్కడ చూపిస్తారు సారీ కలెక్షన్. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా.
Welcome back to our channel. So ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట మన అంబికా సారీస్కి అయితే వచ్చేసాము. మీ అందరి కోసం trending demanding dola cut sarees collection. So dresses అయినా చీరలు అయినా అది మీ ఇష్టము అండ్ మీ ఓపిక. మీకు ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోవచ్చు. ఒకటి ఇస్తారు, 10 ఇస్తారు, 100 ఇస్తారు. అంటే సింగిల్ ఇస్తారా అని మళ్ళీ కామెంట్స్ పెడుతున్నారండి. ఇస్తారు ఎన్ని కావాలంటే అని. అసలు బార్డర్లు చూడండి బాబోయ్, ప్యూర్ క్వాలిటీ అయితే తెచ్చేసారు, భలే ఉన్నాయి. అయితే ఇదేంటంటే మనకి 2 కట్స్ వస్తాయి, అంటే మీకు చీర 2 జాయింట్లు వస్తుంది, 3 ముక్కలు అనమాట. అంటే బ్లౌజ్ ఒకటి, 2 జాయింట్స్ అలా వస్తాయండి. సో టోటల్ 3 పీసెస్ వస్తాయి మీకు. రేట్ తెలుసా? 100 రూపాయలు. మీరు వింటుంది నిజమే, ఓన్లీ 100 రూపాయలకి మాత్రమే అయితే ఇచ్చేస్తున్నారు. సో క్లియర్గా వినండి, 2 జాయింట్స్ వస్తాయి, 3 ముక్కలు వస్తాయి అనమాట. బ్లౌజ్ ఒకటి, ఇంకొక 2 జాయింట్స్ అట్లా 2 కట్ సారీస్.
జాయింట్ అయినా కూడా పెద్దదే మేడం.
అయినా సారీ లెంత్ అయితే మీకు చక్కగా మెజర్ కూడా మంచిగా పెద్దగా వస్తుంది, చూసుకోవచ్చు. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది అండ్ ఓవరాల్ సారీ కూడా వస్తుంది. కాకపోతే కట్ కాన్సెప్ట్ కాబట్టి ఇంత తక్కువ బడ్జెట్లో అసలు భలే ఉన్నాయండి సారీస్ అయితే. డ్రెస్సెస్ డిజైనింగ్ అయితే ఇది బెస్ట్ కలెక్షన్ అనమాట, that with budget friendly prices. So చూస్తున్నారు, ఇలా మనకి బార్డర్స్ కొనుక్కోవాలి అంటేనే 6 మీటర్స్ 350, 250 అట్లా ఉంటుంది. బట్ ఇక్కడ మన ambica sarees వాళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం 100 రూపాయలు మాత్రమే.
మెజర్మెంట్స్ బాగున్నాయి మేడం అసలు.
సో హ్యాపీగా అయితే చూసేసుకోండి, చాలా బాగున్నాయి. దేనికి అదే సూపర్ అనమాట. అన్నీ కూడా మీకు డోలాలోనే ఇస్తున్నారు. Light and bright colour chart, brinjal కలర్లో అయితే వస్తుంది. అసలు బీభత్సంగా వెళ్తున్నాయండి కలెక్షన్ అయితే. ఎన్ని తెస్తున్నా అన్నీ అయిపోతున్నాయి. చక్కగా మీకు గ్యాప్ బోర్డర్ స్టైల్లో కూడా అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ టూ కూడా అనమాట. మంచి గ్రిప్ వైన్ కలర్లో అయితే ఉంది, చాలా బాగుంది. అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనకి ఇట్లా బ్రింజాల్లోని విత్ జకాట్ బార్డర్ టైప్లో అయితే వస్తుంది. ఇదిగో చూస్తున్నారు కదా, అంటే అది వేరే డిజైన్ అండ్ ఇది వేరే డిజైన్ అండి. 2 ముక్కలు అంటే 2 జాయింట్స్ వస్తుంది చీర మీకు. క్లియర్గా చెప్తున్నాను వినండి. 1 కట్ అంటే మీకు 1 జాయింట్ వస్తుంది, 2 కట్స్ అంటే 2 జాయింట్స్ వస్తుంది. సారీ అనేది లెంత్ మనకి ఎంత వస్తుంది ఇది అంటే మెజర్ 5.5 కన్ఫర్మ్.
డ్రెస్ బాగుంది డ్రెస్ 5.5.
ఓకే, సో 5.5 అయితే పక్కాగా ఉంటుంది. 2 జాయింట్స్ డ్రెస్సెస్ కింద చాలా బాగుంటాయండి. ఇప్పుడు లెహెంగాస్, క్రాప్ టాప్స్ అన్నీ కూడా ఈ టైప్తోనే మీకు డిజైన్ చేస్తున్నారు. లేదంటే 1 మినిట్ సారీస్లా కానీ ఎలా అయినా తక్కువ బడ్జెట్ అండి. అసలు ఇంత తక్కువ బడ్జెట్లో అంటే సూపర్. 100 రూపాయలు మాత్రమే పడుతుంది అనమాట. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. బ్లాక్ లవర్స్ బ్లాక్ కూడా ఉంది విత్ కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి. హ్యాపీగా అయితే చూసేసుకోండి. మనకి ఇవే ఫుల్ సారీస్ కావాలంటే 799, 899 అట్లా అయితే ఉంటుంది. Depends on shop.
సో షాప్ బట్టి మీకు ప్రైజెస్ అయితే ఫ్లక్చుయేషన్ ఉంటుంది. కానీ ఇక్కడైతే మనకి చాలా తక్కువ బడ్జెట్లోనే మంచిగా అయితే ఇస్తున్నారు. సో ఎవరైతే మిస్ చేసుకోకండి. ఇదిగో చెక్స్లో ఈవెన్ ఓనీల్కి ఎవరైనా మీరు లంగా ఓణి డిజైన్ చేసుకున్నా కూడా చక్కగా 2 ఓనీలు పెద్ద ఓనీల్గా కూడా తీసుకోవచ్చు. మంచి బాందిని సిబోరి స్టైల్లో కూడా అయితే ఉందండి. ఏదైనా 100 రూపాయలే. సో చూడండి ఎంత ధర తక్కువలో అయితే ఇస్తున్నారో. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ డిజైనింగ్కి. సో బొటిక్స్ వాళ్ళకి చాలా బాగుంటాయి అన్నమాట ఈ టైప్ ఆఫ్ అనేది. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంక చెప్పనక్కర్లే, లాంగ్ ఫ్రాక్స్ కానీ దేనికైనా సూపర్ ఉంటాయి. సో అసలు కలెక్షన్ అయితే నిజంగా సూపర్ అండి. ఆ కలర్ చూస్తున్నారు ఎంత బాగుందో చూడండి, మీకు డీటెయిలింగ్గా చూపిస్తారు అతను. ఇదిగో ఇది ఒక బిట్ అనమాట.
ఇది ఒకటి, అది ఒక 1.5 వస్తుంది.
ఓకే.
ఇది ఒక 2 మీటర్స్. ఇది కంటిన్యూ వచ్చింది మేడం, ఫుల్ వచ్చేసింది.
ఇది ఫుల్ వచ్చింది అదేంటి?
ఒక్కోసారి అలాగే వస్తాయి, కానీ మెజర్మెంట్ బాగుంది.
ఆహా, ఓకే.
మనం 2 కట్స్ అని చెప్పినా కరెక్ట్. అది ఏమైందిలేండి, అలాగే చెప్పండి.
ఓకే. అసలు చూడండి ఎంత పెద్దది అయితే ఉందో, చాలా బాగుందండి. 5.5 సూపర్,
మీకు డ్రెస్సులకు కానీ శారీకైనా యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
చాలా బాగుంటాయి. తక్కువ బడ్జెట్లో 100, అదే 100 రూపాయలు అంటే సూపర్ అండి.
మనకు తక్కువలో వచ్చింది, తక్కువకి ఇచ్చేస్తున్నాం అంతే.
అసలు ఇది చూడండి, ఆ పింక్కి మంచిగా అసలు ఎంత బాగుందో.
ఇదిగోండి, ఇది 1 మీటర్, ఇది ఒక 1 మీటర్, 2 మీటర్స్,
అండ్ ఇది ఒకటి.
ఇది ఒక 4 మీటర్స్. మొత్తం ఎంత వచ్చింది?
ఓకే.
1 2 3 సుమారు 6 దాకా వచ్చింది.
6. ఓకే. కానీ చెప్పేదైతే 5.5 చెప్తున్నారు.
5.5 6 దాకా వచ్చింది. మీరు డ్రెస్సులకి సెట్ చేసుకోండి, డ్రెస్సులకి చాలా బాగుంటుంది.
ఓకే.
లాంగ్ ఫ్రాక్స్కి కానీ వాటికి సూపర్ అసలు.
అసలు ఫ్యాబ్రిక్ అయితే ఇంక సూపర్, చెప్పనవసరం లేదు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇవి మనకి కట్స్ అయ్యేసరికి మంచి మంచి ఫ్యాబ్రిక్స్ వస్తాయి. చూడండి గ్రే కలర్లో ఎంత ఫ్యాన్సీగా అయితే ఉందో.
కట్స్లోనే హెవీ క్వాలిటీ వస్తుంది. ఫస్ట్ వచ్చేసి
అసలు సూపర్ ఉంది. ప్రతిదీ హైలైట్ ఉంది అసలు, మంచి ప్యూర్ క్వాలిటీతో అయితే ఉందండి. మళ్ళీ ఉన్నాయి. అగో ఇంకో కట్ట కూడా తీస్తున్నారు, చూసేద్దాం అది కూడా.
ఇది పక్కన
సో చూస్తున్నారు, అవి మాత్రమే కాదండి, ఈసారి అయితే బండిల్స్ తీసుకొచ్చారు. కానీ ఎన్ని తెచ్చినా తక్కువ బడ్జెట్ కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. సో మీకు కూడా కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. వీడియో ఎప్పుడో చూసి కావాలంటే ఉండదు కలెక్షన్ అయితే. ఇక్కడ మీకు 1 by 1 ego black చెక్స్లో ఉంది. So white and black, green shade, చాలా కలెక్షన్ అనమాట. ఇక ఇక్కడ కూడా 1 by 1 అయితే వేస్తారు, చూద్దాం.
బండిల్కి 35 వస్తాయి.
బండిల్కి 35. ఓకే. సో చూసుకోవచ్చు. ఇవి కూడా 2 వచ్చినట్టు ఉన్నాయి బాందిని, చూసుకోండి. ఆ బండిల్లో ఒకటి వచ్చినట్టు ఉంది. సో ఇందులో ఒకటి వచ్చింది ఉంది. కానీ ఎక్కడ ఏమో చెప్పలేనులేండి ఇలా తీసుకొని, ఎందుకంటే ఏదైనా మీకు ఫుల్ సారీయే కదా, I mean cut కాన్సెప్ట్లోని పూర్తిగా వస్తుంది. సో ఇంకో దాంతో మీకు అనవసరము, హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు. ఇట్లా మీకు ఏదైనా 100 రూపాయలు సేల్. చెక్స్ ఇదిగో చక్క లైన్స్ డిజైన్. ఇది మ్యాష్మిలో ఉంది.
కాశ్మీరా ఉంది, డోలా రెండు ఉన్నాయి.
ఆహా ఓకే. అగో ఇది మ్యాష్మిలోని వచ్చింది కదా, అదే మెత్తగా ఉంది ఇది.
కాశ్మీరా ఉంది, కాశ్మీర్
చెప్పలేమండి, అలానే సపరేట్ అయితే చేసేది లేదు, ఆ బండిల్ టు బండిల్.
ఇంకోటి వచ్చింది.
ఇదిగో ఇది ఇంకొకటి కూడా వచ్చింది చూసుకోండి, బాందిని డిజైన్. సో డిసప్పాయింట్ అవ్వక్కర్లేదు, ఒక డిజైన్ ఒకరికి నచ్చింది అయ్యో లేదు అనుకోకుండా ఒకటి వరకు అయితే 2 వచ్చాయి. ఇది ఒక 2 వచ్చింది పికాక్ కలర్.
అన్నీ ఉన్నాయి మేడం.
ఆహా, బాగుంది, డిఫరెంట్గా వచ్చింది కదా, ఇది కొత్త డిజైన్ బాగుంది.
ఆల్ డిజైన్స్ అవైలబుల్ చూడండి. మషిన్ డిజైన్ మషిన్.
సో మాష్ మిలోన్లో సరికొత్త గోమాత డిజైన్ అనమాట, బాగుంది ఇది కూడా డిఫరెంట్గా. కలర్స్ డిజైన్స్ కూడా అయితే చూసుకోండి. Mash melon one more green కలర్లో అయితే ఉంది. అండ్ నెక్స్ట్ బ్లాక్లో ఫోటోగ్రఫీ డిజైన్ స్టైల్ వచ్చింది ఇదైతే, చూస్తున్నారు కదా ఫోటోగ్రఫీ స్టైల్ భలే ఉంది ఇదైతే,
సూపర్ ఇచ్చాడన్నా. పింక్ బాగుంది మీకు.
చాలా బాగున్నాయండి సారీస్ అయితే. చూసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా మీకు 2 కట్స్ 2 జాయింట్స్ వస్తాయి. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, సరికొత్త డిజైన్స్ కూడా అయితే ఉన్నాయి. ఏదైనా 100 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. అదే మీరు డైరెక్ట్ వచ్చారనుకో మీకు ఎన్ని కావాలన్నా తీసుకెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఒక్కటి కావాలన్నా ఇస్తారు, సింగిల్ ఇస్తారా అని మళ్ళీ మెసేజ్ అయితే పెట్టిన అవసరం లేదండి.
సింగిల్ అయినా ఇస్తాం, సెలెక్ట్ చేసుకోండి ఇస్తాం, నో ప్రాబ్లం.
సో ఏవి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా మనకి ఫ్లోరల్ కాన్సెప్ట్లో కూడా చూసుకోవచ్చు. నాచు గ్రీన్ కానీ, సో ఫ్యాన్సీ ఇట్లా మనకి బాటిల్ గ్రీన్, దేనికి తగ్గట్టుగా దానికి ఏంటంటే మనకి మంచి కాంట్రాస్ట్ కలర్తోని ఫ్లోరల్ డిజైన్స్ వస్తున్నాయి. జిగ్జాగ్ లైన్స్ డిజైన్లు కూడా అయితే ఉంది. అది కూడా ప్లెయిన్ రాకుండా మళ్ళీ ఆ లైన్స్ కూడా design with bottle green shibori and bandhani style.
100 black
అగో బాందినీలో బ్లాక్ కలర్ అండి. చక్క 3 కలర్స్ వచ్చాయి అందులో మనకి. ఇగో పింక్లోని మనకి checks lines boxes design style. Next one more with elephant design అయితే వస్తుంది. ఇలా మనకి చూసుకోవచ్చు. లైట్ మంచి fancy lavender shade, yellow gap border style, lengthy border అనమాట.
లెవెండర్కి yellow gap border.
కొంచెం హెవీగా ఉంది బార్డర్ అయితే. అది మళ్ళీ ఇంకో కలర్ మెరూన్ కూడా ఉంది బాందినీలో. Wine, maroon, bottle green, black వచ్చాయండి బాందిని స్టైల్ బాటిక్స్లోని. ఇది చూడండి ఫుల్ చెక్స్తోని కలంకారీ స్టైల్ చాలా హైలైట్ అయితే ఉంది. నెక్స్ట్ బ్రింజాల్ కలర్ అసలు భలే ఉంది.
ఒకటి ఓపెన్ చేయండి, పైన ఉందా?
సో చూస్తున్నారండి భలే ఉన్నాయండి ఇవి. మనం అంటే ఎప్పుడు పెట్టేది సింగిల్ కట్, కానీ ఈసారి ఏంటంటే 2 కట్స్ 2 జాయింట్స్ 3 ముక్కలు వస్తాయి అన్నమాట.
అది
అందుకే డ్రెస్సులకి దానికి కూడా చాలా బాగుంటాయని అయితే చెప్తున్నాము. 2 జాయింట్లు వచ్చినా పర్వాలేదు అంటే హ్యాపీగా, అంటే ఇంట్లో డైలీ వేర్ సారీస్ లాగా చక్కగా టెంపుల్స్కి దానికి వెళ్ళడానికి కూడా పనికి వస్తాయి. చూసుకోండి ఎంత బాగుందో మనకి చక్కగా లైన్స్లోని. కాకపోతే ఇవి కటింగ్స్ కూడా బాగా వచ్చాయి. అంటే మ్యాక్స్ అన్నీ కూడా మనకి 5.5 to 6 meters అయితే ఉన్నాయి, కానీ చెప్పడం 5.5 అనే చెప్తున్నాము. అసలు చూడండి ఎంత బాగుందో, ఇక మంచి బేబీ పింక్ కలర్ అండి. సో దీనికి వచ్చేసరికి ఇట్లా మనకి కాంట్రాస్ట్ సీ గ్రీన్ బార్డర్ అయితే ఇస్తున్నారు. భలే ఉన్నాయి చీరలు అన్నీ అయితే. ముక్కలు చీరలు 2 3 ముక్కలు 2 జాయింట్లు క్లియర్గా మెన్షన్ చేశానండి. మళ్ళీ వచ్చి ఎవరు అయితే అడగద్దు, చాలా క్లియర్గా అయితే చెప్తున్నాము. సో డ్రెస్సెస్ పర్పస్ లేదంటే 2 జాయింట్లు వచ్చిన చీరలా వాడుకుంటాము, ఇంట్లో వాడికి బాగుంటాయి అనుకునే వాళ్ళు కూడా తీసుకెళ్ళచ్చు. ఏదైనా 100 రూపాయలే.
తక్కువ బడ్జెట్లో ఇంత మంచి సారీస్ అనమాట మన ambica sarees నుంచి అయితే షేర్ చేసేస్తున్నాను. సో కొత్తపేట అండి, పెద్దమాలక్ష్మమ్మ టెంపుల్ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే వేలోనే మనకి ఇక్కడ సాయి కృష్ణ కాంప్లెక్స్లోని మూడో షట్టర్ అనమాట. మీకు చాలా వీడియోస్లో కూడా నేనైతే ఇంట్రడక్షన్లో చూపించేశాను. అండ్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా అయితే డిస్ప్లే అయితేనే ఉంటుంది. మీకు కలెక్షన్ స్టార్టింగ్ నుంచి షాప్ వాళ్ళ నెంబర్ ఇస్తాను అనమాట. సో ఆ నెంబర్కి అయితే మీరు పంపించండి. ఎంత బాగుందో పింక్ కలర్కి చక్కగా ఇట్లా మనకి వంకాయ రంగు కాంబినేషన్ బార్డర్ థిక్గా వస్తుంది. అండ్ బార్డర్ కూడా ఇక్కడ చాలా స్టైల్గా అయితే ఇచ్చారనమాట. బాగుంది, డిఫరెంట్గా ఉంది డిజైన్ అయితే. ఇది కూడా బ్రింజాల్కి మనకి green colour combination border. Next yellow colour అండి. ఎల్లోకి మనకి ఎలిఫెంట్ స్టైల్ బార్డర్ అయితే ఇస్తున్నారు. సో భలే ఉన్నాయి తెలుసా డిజైన్స్ అయితే నిజంగా. ఆహాహా, అదిగో అదిగో అదిగో, అసలు ఒక్కదానిని మించి ఒకటండి. నిజంగా సూపర్ ఉంది కలెక్షన్, డిజైన్లు, ఫ్యాబ్రిక్ సేమ్ కానీ కలర్స్ డిఫరెన్స్లో వస్తున్నాయి.
సేమ్
అసలు నాకు ఈ బార్డర్లు అయితే భలే నచ్చి, ఫ్యాబ్రిక్ కూడా ఇందులో మీకు మ్యాష్ మిలన్ ఉంది, డోలా ఉంది. సో మిక్స్లో వచ్చిందనమాట. కానీ ఏదైనా మీకు రేట్ అయితే 100. మళ్ళీ రేట్ అయితే ఏం చేంజ్ చేయట్లేదు, అదే ప్రైస్కి ఇస్తున్నారు.
హోల్సేల్ అయినా రిటైల్ అయినా ఒకటే ప్రైస్.
సో మళ్ళీ బార్గెన్ చేయొద్దు, అంటే మేము హోల్సేల్ అండి ఇన్ని తీసుకున్నాం అన్నీ అని అనద్దు.
మనం ఇచ్చేదే తక్కువ రేటుకి ఇస్తున్నాం,
తక్కువ మార్జిన్తోని చక్కగా
తక్కువ మార్జిన్.
చూడండి. అందుకనే ఫాస్ట్గా అయిపోతాయండి కలెక్షన్. సో నేను కూడా చెప్పేది అందుకోసమనే, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి, ఎవరు లేట్ చేయొద్దు. బ్రింజాల్, రెడ్ ఇలా అంటే మనకి డబల్ బోర్డర్ స్టైల్లోని. అబ్బా ఇవి 3 వచ్చినట్టున్నాయి, 3 4 వచ్చి భలే ఉన్నాయి కలర్స్ అయితే.
మూడు వచ్చినాయి.
ఇవి 3 అంటే బండిల్కి చెప్పలేం, ఒక్కొక్క బండిల్లో ఉంటే ఒక్కొక్క బండిల్లో ఉండవన్నమాట. సో అందుకే బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మీరు ఎక్కువ తీసుకుంటారంటే హ్యాపీగా వీడియో కాల్ చేయండి. అప్పుడు ఏంటంటే మీరు అడిగినవి కాకుండా వేరే ఉన్న నచ్చినవి తీసేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఉన్న వాటిలో మీకు నచ్చినవన్నీ కూడా మీరు పింక్ చేసుకోవచ్చు అనమాట కలెక్షన్. వీడియో కాల్ అయితే బెస్ట్ ఆప్షన్ అండి. ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్ భలే ఉంది. అబ్బా నెక్స్ట్ మంచి పింక్, అదే క్వాలిటీ వైజ్ కూడా సూపర్ అయితే ఉంది.
క్వాలిటీ భలే ఉంది మేడం.
టూ గుడ్ అనమాట. ఇక మంచి సరికొత్త డిజైన్. ఆహా, ఇది ఇంకా మెత్తగా ఉంది కదా, మ్యాష్ మిలన్, ఇది మ్యాష్ మిలన్ వచ్చిందా, చాలా మెత్తగా ఉందిగో, భలే ఉంది.
మ్యాష్ మీద ప్యూర్ ఇది ప్రయాగరాజ్ అంటారు.
చాలా బాగున్నాయండి. దేనికి అదే హైలైట్ అయితే వచ్చింది. Bandhani design and bottle green. So collection అయితే నిజంగా అదుర్స్ అనమాట. దేనికి అదే హైలైట్ అయితే ఉంది, చాలా సూపర్. చూసారు కదా, నిజంగా భలే ఉంది కలెక్షన్ అయితే. సో ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ మీ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.